Power star Pawan Kalyan Jalsa movie ఇంతకాలం తర్వాత కొత్త వెర్షన్ లో సెన్సేషన్ క్రియేట్ చేయబోతోంది. ఆల్రెడీ పోకిరి సందడితో సీన్ మారిపోయింది. ఇప్పుడు యంగ్ రెబల్ స్టార్ వంతొచ్చింది. మిర్చి మూవీ మరోసారి థియేటర్స్ మీద దండెత్తేలా ఉంది. ఇప్పుడే ఎందుకు పాత సినిమాలో కొత్త సందడి? Just watch it.
Mahesh Babu, Pawan Kalyan, Prabhas సినిమాలతో థియేటర్స్ అన్నీ ఒకేసారి కలకల్లాడితే ఎలా ఉంటుంది? అవి కూడా హిట్ అవ్వాల్సిన పని లేదు. ఆల్రెడీ హిట్ అయిన మూవీలే థియేటర్స్ లో సందడి చేస్తే ఇంకెలా ఉంటుంది? అదే జరుగుతోంది. రిలీజ్ కి ముందే హిట్ అయితే ఎలా ఉంటుందో అలానే ఆల్రెడీ హిట్ అయిన మూవీలను థియేటర్స్ లో రీ రిలీజ్ చేస్తే కూడా అలానే ఉంటుంది. Power star Pawan Kalyan hit movie జల్సాని 4Kలోకి మార్చి 500 థియేటర్స్ లో వచ్చే నెల 2న పవన్ బర్త్డే స్పెషల్ గా విడుదల చేయబోతున్నారు. భీమ్లా నాయక్ తర్వాత పవన్ చేస్తున్న హరిహర వీరమల్లు, చేయబోతున్న వినోదీయం సీతం తెరకెక్కి విడుదలవ్వాలంటే ఏడాది టైం పట్టొచ్చు. అందుకే ఈలోపు ఫ్యాన్స్ కోసం పవన్ హిట్ మూవీ జల్సాని రీ రిలీజ్ చేస్తోంది ఫిలిం టీమ్. ఇక ఇలాంటి ప్రయత్నమే సూపర్ స్టార్ మహేష్ విషయంలో కూడా జరుగుతోంది. మహేష్ బాబు కెరీర్ లో బ్లాక్ బస్టర్ గా మాత్రమే కాదు, తన ఫేట్ ని మార్చి స్టార్ గా మార్చేస్తున్న మూవీగా నిలిచింది పోకిరి సినిమా. అందుకే ఆ ప్రాజెక్ట్ ని 4Kలో మార్చి రీ రిలీజ్ తో అలా సందడి పెంచారు. టాలీవుడ్ లో ఇప్పుడు టాప్ హీరోల సినిమాలేవి విడుదలకు సిద్ధంగా లేకపోవటంతో ఇప్పుడు ఆ హీరోల బర్త్డేలకు స్పెషల్ గా పాత హిట్లను విడుదల చేయటం ట్రెండ్ అయిపోయింది. యంగ్ రెబల్ స్టార్ బర్త్డేకి కూడా తన హిట్ మూవీ రీ రిలీజ్ కాబోతోంది. మిర్చి మూవీని అక్టోబర్ 23న వరల్డ్ వైడ్ గా విడుదల చేయబోతున్నారట. ఆ ఒక్కరోజు 1000 థియేటర్స్ లో ఈ సినిమా రాబోతోందట. ప్రభాస్ ఫేట్ మార్చిన వర్షం, ఛత్రపతిని కూడా విడుదలకు ప్లాన్ చేసినప్పటికీ మిర్చిని మాత్రమే రీ రిలీజ్ చేయబోతున్నారట. మరి పోకిరి, జల్సాకి 4K టెక్నాలజీని అప్లై చేసినట్టు ఈ సినిమాను ఏ కొత్త టెక్నాలజీలోకి కన్వర్ట్ చేస్తారో చూడాలి.